హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ధాన్వి హ్యాండ్లూమ్స్ నుంచి క్లియరెన్స్ సేల్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అన్నా తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హాయ్ అండి, this is Srikanth from Dhaanvi Handlooms. So ఈరోజు మీకు ఆఫర్ వీడియో అండి, ఇది క్లియరెన్స్ సేల్ అనమాట.
ఏం కాదు.
సో కొంత కలెక్షన్ క్లియరెన్స్లో పెట్టేసాం అనమాట. సో ఇవన్నీ కాస్ట్ టు కాస్ట్ వచ్చేస్తాయండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ న్యూ ఇయర్కి సంక్రాంతికి స్టాక్ కూడా మరీ ఎంత ఓల్డ్ స్టాక్ కాదండి, తెలుసు కదా మా షాప్ ఓపెన్ అయ్యి 7 months అవుతుంది. సో అంత ఓల్డ్ స్టాక్ ఏముండదు, బట్ ఈ ఎండ్లో కొంత స్టాక్ మనము క్లియర్ అవుట్ చేద్దాం అన్నట్టు వీడియో కూడా ఇద్దామని చేస్తున్నాము. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఇది చూడండి, ప్యూర్ పట్టు అండి, దీంట్లో వాడేది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. ఇది వచ్చేసరికి మంగళగిరి కుప్పడం స్టైల్ అండి. ఇది వచ్చేసరికి 200K border వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుందండి.
260. అది పవర్లు మేడం, హ్యాండ్లూమ్ కాదు, అది పవర్లూమ్ చెప్పాను, హ్యాండ్లూమ్ కాదు,
చూడండి, ఇవ్వండి ఇలా వస్తుందండి.
అది కాదు, హ్యాండ్లూమ్
ఆల్ ఓవర్ మీకు బుటీ వస్తుంది.
అది ఎప్పుడో పెట్టాం, ఇప్పుడు కాదు. అయ్యా
సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడున్న జరీ రేట్ మీద కానీ మజూరీ పెరిగిన దాని మీద ఇవి అసలు చాలా పెరిగిపోతాయండి తర్వాత రేట్లు ఇవి. సో ఇవి జస్ట్ మగ్గాలు ఆగినాయండి, ఇవి మావి బార్డర్ పెద్దది పెట్టాము ఇది, దానివల్ల సో ఇవి ప్రొడక్షన్ ఇంకా రాదు. సో ఉన్నంత వరకు క్లియరెన్స్లో పెడుతున్నాము. సో మంచి కలర్స్ ఉన్నాయండి.
ఈ పవర్లూమ్ 4200.
సో చూడండి, ఇది క్లాసీ కాంబినేషన్ అండి. ఇది మీకు రెడ్ విత్ ఎల్లో అండి, చాలా బాగుంటుంది ఇది. ఇవన్నీ చెప్తున్నాయండి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, ఇవి మిషన్ మేడ్ కాదు ఇది.
హ్యాండ్లూమ్ అయితే 35 కాదు.
సో ఇవన్నీ మీకు ఫ్రెష్ వీవింగ్స్ అండి. ఇది చూడండి, మీకు లంగా ఓణి స్టైల్ అండి. ఇది ఒక చీర అండి, లంగా ఓణి స్టైల్ వచ్చింది మీకు. చూడండి,
ఇది కాస్ట్ ఎంత కావాలంటే
ఇది
ఇది
కంచిలో చెక్స్
ఉన్నాయి 3,500 పడుద్ది.
చూడండి అండి, ఇది కలనేదండి, మంచి కలనేది కలరు, మంచి కాఫీ కలర్ అండి. మీకు డార్క్ కాఫీ కలర్ వచ్చింది దీనికి. రిచ్ పళ్ళు చూసారు చూడండి అండి, కలర్ కాంబినేషన్. మీకు శారీ చూడండి అండి, అసలు శారీ కూడా మీకు ఎక్కడ మగ్గం ఫోల్డింగ్ మీద ఉంది స్టిల్. మీకు శారీ చూడండి,
అయ్యా అయ్యో
జస్ట్ మగ్గం ఒక్కటే ఆగిందండి. ఇవి
అవి ప్లెయిన్ ఉందా? వీటిలో చూడండి మీరు కలర్స్ వీటిలో
దీంట్లో సెలెక్ట్ అయిపోయిన తర్వాత వేరే మోడల్
కాఫీ కలర్ అండి, అగైన్ పళ్ళు.
ఏముంటుంది తీసే
తీసురానాగి నువ్వు పెట్టి పక్కన. ఏంటి ఎక్కడుంది?
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగా వచ్చింది. ఇది కూడా క్లాసిక్ కాంబినేషన్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి.
కాదు.
పిస్తా గ్రీన్ అండి, బార్డర్ చేంజ్ అయిపోయిందండి చూడండి. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తాయండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. సో నీ గంగా జమునాలు కూడా ఉన్నాయండి చూడండి. పైన బార్డర్ చేంజ్ అవుతుందండి, మీకు కలర్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది గంగా జమున అంటాం మనం, బార్డర్ స్టైల్ చూడండి. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ.
కట్టడం బాగుంది.
ఇవ్వండి
జాకెట్ ఇది స్టిక్ ఉంది.
కలర్ అగైన్ మంచి లావెండర్ అండ్ పింక్ అండి.
జాతరలో అట్టా వస్తాయి. డబుల్ బాగు పడింది
మీకు మంచి పైన కూడా చూడండి టెంపుల్ వచ్చింది మీకు
పళ్ళు.
చూడండి. కలర్ కూడా మంచి పింక్ అండి, lavender combination, so unique combination.
Same అదే.
ఇవ్వండి గ్రీన్ అండి, గ్రీన్కి కాఫీ కలర్ అండి.
సేమ్
ఇవ్వండి ప్యూర్ కుప్పటాలండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, వాడేది కూడా ప్యూర్ పట్టు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. సో ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 4500 అండి.
తీసేయండి.
సో యూజువల్లీ మేము 5,500 నుంచి 6 దాకా సేల్ చేసిన శారీస్ అండి ఇవి. సో ఇప్పుడు ఇంకా మజూరీ ఈ జరీ మూలాన ఇంకా పెరిగింది. సో 4,500 అనేది బెటర్ ప్రైస్ అండి. సో ఎవరికైనా కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి, చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవి. నెక్స్ట్ అండి, ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ శారీకి ఇలా యాప్లిక్ వర్క్ చేసామండి, కలంకారీ ప్యాచ్తో యాప్లిక్. సో ఇది మొత్తం మీకు శారీ మొత్తం యాప్లిక్ వస్తుందండి.
చూడండి మీకు ఇలా వస్తుందండి. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి యాప్లిక్. ఇదిగోండి పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుందండి. ఇది ఇంకా ఆల్ ఓవర్ శారీ ఇలా కంటిన్యూస్ యాప్లిక్ వచ్చేస్తుందండి. సో ఇది బ్లౌజ్ అండి, మీకు
ఆయుష్మాన్.
రెండు హ్యాండ్స్కి వస్తుందండి. సో ఇది మనం కూడా ఆఫర్లో పెడుతున్నాం అండి. ఇది మీకు దీంట్లో కలర్ కాంబినేషన్ ఉంది చూపిస్తాను. అండ్ మీకు బ్లౌజ్ కూడా ఎక్స్ట్రా బ్లౌజ్ ఇస్తామండి మేము. సో 1 మీటర్ సేమ్ ఏదైతే ప్యాచ్ యూజ్ చేసామో, సో కలంకారీ సిల్క్ అండి, ఇది కాటన్ కాదు.
ఉన్నాయి అటు పక్క ఉన్నాయి చూడు.
ఇటువైపుయా?
ఇది బ్లౌజ్ దాంట్లో వచ్చేస్తుందండి. మీరు 2 బ్లౌజెస్ వస్తాయండి మొత్తం దీనికి.
ఇది
చూడండి ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి, మీకు చూపిస్తున్నాను.
సేమ్ అది కాదు,
సో బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మీకు. సో ఇవన్నీ క్లియరెన్స్లో ఉన్నాయండి ఇవి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చండి. సో ఇవన్నీ కలంకారీ సిల్క్ అండి. మీకు రేట్ 250 రూపీస్ ఓన్లీ బ్లౌజే ఉంటుందండి. ఇవన్నీ ఇవి అవైలబుల్ కలర్స్, లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 3100 అండి ఇది.
అది రన్నింగ్.
సరే ఇది రన్నింగ్ వచ్చింది చూడండి, ఇదే కాంట్రాస్ట్
సో డ్యామేజ్లు ఏం లేవు, ఏం లేదు, జస్ట్ క్లియరెన్స్ అండి. కొత్త స్టాకే ఇది.
సేమ్ అదే మోడల్.
మీకు అన్నిటికీ బ్లౌజెస్ వచ్చేస్తాయి. మీకు నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. సో మనము కొత్తగా ట్రై చేసామండి లాస్ట్ టైము. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింటెడ్ అండి, బట్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసి దాని మీద డిజిటల్ ప్రింట్ ట్రై చేసాము, కొత్తగా ట్రై చేసాము. సో ఇదేంటంటే ఆఫర్లో పెడుతున్నామండి ఇది. సో మీకు ఇది డిజిటల్ ప్రింట్ అండి, 150 కడీ బార్డర్ వస్తుంది మీకు. సో దీని మీద మనము ఇలా డిజిటల్ ప్రింట్ ఇచ్చాము, ప్లస్ దీనికి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి.
వీటి బాగుంది.
చూడండి, ఇది మీకు బ్లౌజ్ అండి, అది మీకు పళ్ళు వస్తుంది. మీకు ఆల్ ఓవర్ the sari ఇలా ఉంటుందండి.
కలర్ మీరు చెప్తే మీరు చూపిస్తారా?
టైం బట్టి ఇది
సో దీని కూడా క్లియరెన్స్లో పెడుతున్నామండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది.
ఏమవుతుంది
సో మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్కి ఇది ఇచ్చేస్తున్నామండి, మన మార్జిన్ మేము వేయట్లేదు.
సో ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 2900 అండి ఇది. సో 2900కి సో ఈ శారీస్ ఇచ్చేస్తున్నామండి. సో ఎవరికి కావాల్సినా కానీ బుక్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మంచి డీల్ రాదండి. ఎందుకంటే 150 కర్రీ border, that too digital printed plus embroidery work ఉందండి. 2900. సో నెక్స్ట్ అండి
ఓపెన్
నీడిల్ షిబోరి అండి. సో ఇది వచ్చేసరికి మీకు టై అండ్ డై కాన్సెప్ట్ అండి. మీకు చూసుకుంటే పళ్ళు డార్క్ కలర్ వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా మీకు డార్క్ కలర్ వచ్చేస్తుంది. మీకు ఆల్ ఓవర్ the sari మీకు ఇలా లైట్ కలర్ డైయింగ్ అవుతుందండి.
మామూలుగా అండి ఏమైనా ప్లెయిన్ షిబోరి.
నీడిల్ షిబోరి అంటే తెలుసు కదండి, ఇది ఎంబ్రాయిడరీ వర్క్ చేసేసి తర్వాత తీసేస్తారు.
అప్పుడు పెడితే అప్పుడు
సో నీడిల్ షిబోరిలోనండి ఇది ఒక మోడల్ అండి. మీకు చూడండి, ఇది మీకు చూపిస్తుంది ఇప్పుడు పళ్ళు అండి, పళ్ళు పాట అండి.
హాఫ్ శారీ, హాఫ్ sari
మీకు ఆల్ ఓవర్ the sari ఇలా వస్తుందండి.
శారీ
ఇది షేడెడ్ కాకుండా మొత్తం ఆల్ ఓవర్ ఒకే కలర్ అండి. దాని మీద ఇలా షిబోరి వచ్చేస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్ మీకు వచ్చేస్తుంది. సో ఈ రెండు మోడల్స్ కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. ప్రైజింగ్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 2600 అండి. ప్రైస్ 2600 అండి, ఇంక్లూడింగ్ షిప్పింగ్. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది 3800 దాకా సేల్ చేసామండి మనం, 41 కొంతమంది.
ప్లెయిన్ కంచి బార్డర్లో ఉంది.
బట్ మేము ఏంటంటే ఆఫర్లో క్లియరెన్స్లో 2600.
ప్లెయిన్ ఏ సైజు
నెక్స్ట్ అండి ఇది సెమీ డిజిటల్ అండి, స్క్రీన్ ప్రింట్ వేసింది.
కలర్స్ ఉన్నాయి.
ఇది మనకి ఇది సేమ్ వైట్ శారీ ఇచ్చి మనం ప్రాసెస్ చేస్తాం. ఇది కూడా షిబోరి టైప్ ఇది కూడా, బట్ ఇది వచ్చేసరికి టోటల్ కలంకారీ స్టైల్లో ఉంటుందండి ఇది మీకు. ఇది వచ్చేసరికి పళ్ళు అండి, మీకు ఇలా కలంకారీ ప్రింట్ వస్తుంది మీకు. సో కంచి బోర్డర్ మీద చేయించామండి మనం. ఇలా వస్తుంది మీకు ఆల్ ఓవర్ శారీ. సో ఇది పళ్ళు అండి, చూడండి ఇది blouse.
ఏ టైప్ మరి ఇట్లా కదా చేసాం మరి ఇట్లా
So total blouse and pallu
చేసాగా
ఆ రేంజ్లో ఇంకేమన్నా మోడల్స్ ఉంటే
contrast వచ్చేస్తుందండి.
ఏ టైప్
చూపించండి.
ఆల్ ఓవర్ the sari మీకు ఇలా వచ్చేస్తుంది.
ఆ రేంజ్లో అంటే
3 to 3 5
ఇవి సాదాలు పెద్ద బార్డర్ వచ్చి సాదాలు ఓకేనా?
సో దీని ప్రైజింగ్ వచ్చేసరికి 1800 అండి. సో చాలా రీజనబుల్ ప్రైజింగ్ అండి.
చూపించండి ఒకటి, ఒక పీస్
దీంట్లో కలర్ ఆప్షన్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ 200 250K border మీద చేయించామండి. పెద్ద వైట్ శారీస్ పంపించి మనం ఇలా ప్రాసెసింగ్ చేయించామండి.
పెద్ద బార్డర్
ఇది మీకు శారీస్. సో ఇవి కలర్ ఆప్షన్స్ అండి.
కలర్స్ ఉన్నాయి ఇట్లా.
నెక్స్ట్ మోడల్లో క్లియరెన్స్ సేల్లో ఇది ఒకటి ఉందండి. బాటిక్ డిజైన్ అండి ఇది. బాటిక్ చేయించాము. ఇది వైట్ శారీ పంపించి చాలా ప్రాసెసింగ్ చేశాను.
రేట్ ఎక్కువ కావాలంటే 4, 5లో ఉన్నాయా?
ఇది బాటిక్ చూసారు కదండి, మీకు చీర కూడా మీకు ప్రాసెసింగ్ కరెక్ట్గా అయ్యింది ఇది. సో ఇది పళ్ళు అండి. మీకు బ్లౌజ్ ఇలా పోల్కా డాట్స్ వచ్చేస్తుందండి. మీకు ఆల్ ఓవర్ the sari మీకు ఇలా వస్తుందండి. సో Mangalagiri పట్టు అండి ఇది, కాటన్ కాదు. సో దీంట్లో కలర్ ఆప్షన్ చూపిస్తాను మీకు.
ఈ మామూలుగా అయితే 6000.
సో దీంట్లోనే ఈ బాటిక్లోనే ఇంకొక డిజైన్ ఉందండి. చూడండి, మీకు ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుంది. సో ఇవన్నీ అవైలబుల్ కలర్ ఆప్షన్స్ అండి వీటిల్లో. సో దీని ప్రైజింగ్ వచ్చేసరికి 2000 రూపీస్ అండి మీకు. సో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ మీకు ఓన్లీ ఫర్ 2000 అండి. ప్యూర్ Mangalagiri పట్టు శారీస్ అండి ఇవి. నెక్స్ట్ అండి సెమీ బాందిని అండి ఇది. డిజిటల్లోనే సెమీ డిజిటల్ ఇది. మీకు చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అండ్ ఇది. సో మీకు పిచ్వై కాన్సెప్ట్లో ఉంటుందండి ఇది. మీకు చూడండి,
బ్లౌజ్ ఇది
మీకు చూపించింది ఇది వచ్చేసరికి పళ్ళు అండి.
పళ్ళు
మీకు బ్లౌజ్ ఇలా పిచ్వై డిజైన్ వచ్చేస్తుంది. మీకు ఆల్ ఓవర్ the sari మీకు ఇలా బాందిని వస్తుందండి. స్క్రీన్ బాందిని అండి ఇది. సో నిజాం బార్డర్ మీద మీకు వస్తుంది Mangalagiri పట్టు అండి ఇది.
రాణి కలర్, రెడ్ రాణి కలర్.
సో దీంట్లో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను అండి. ఇది కూడా మంచి రీజనబుల్ ప్రైజింగ్లో ఉందండి. ఇవి అవైలబుల్ కలర్ ఆప్షన్స్ అండి మీకు. చూడండి, లిమిటెడ్గా ఉంది. ఇది వచ్చేసరికి మీకు 1700 పడుతుందండి. సో ఇది జస్ట్ ఆఫర్ ఇవ్వాలని ఇస్తున్నామండి. ఇది జస్ట్ మీకు డ్యామేజ్లు కానీ చీర నలగటం కానీ ఏమి ఉండదు. మీరు చూసారు కదా చీర
అదే
ఇలా ఉంటుందండి.
కొంచెం
ఇదంతా కొత్త స్టాక్ అండి ఇది. So only for 1700 including shipping. So next అండి, ఇది Mangalagiri పట్టు ప్లెయిన్ శారీ అండి.
చూడండి, ఇది కూడా బాగుంది.
ప్లెయిన్ శారీ మీద ఇలా స్క్రీన్ చేయించామండి ఇది.
సూపర్ ఉంది.
మీకు ఇది కూడా చాలా బాగుంటుంది.
మూడు ఉంటే చాలా ఉంది చూసారు,
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నామండి ఈ శారీ కూడా ఇప్పుడు మీకు క్లియరెన్స్లో. ఎవరైనా ఆఫీస్ వేర్కి కానీ డైలీ వేర్కి కట్టుకోవాలంటే ఇది చాలా బాగుంటుందండి ఇది కాన్సెప్ట్. సో మీకు చూపిస్తుంది శారీ అండి.
సూపర్ ఉంది.
చేసే చాలా మంది
మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుందండి ఇది మీకు బ్లౌజ్. పళ్ళు మీకు ఇలా ఉంటుందండి పళ్ళు పాటు. సో మీకు అక్కడక్కడ ఇది ప్రాసెసింగ్లో మీకు చిన్న చిన్న మరకలు ఉంటాయండి. సో అది మిస్టేక్స్ ఏం కాదండి. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఏదైతే కింద ఇది టై అండ్ డైలో మీకు ఏదైతే ఇది వచ్చిందో అండి డార్క్ కలర్, అది పళ్ళు అండ్ బ్లౌజ్ అదే కలర్లో వస్తుందండి. దీని శారీ ప్రైస్ వచ్చేసరికి 1200 అండి, 1200.
మేము చెక్ చేసి తీసుకోవాలి కదా.
సో ఎవరికైనా నచ్చుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
డ్యామేజ్ వస్తే మేము మళ్ళీ తీసుకోవాలి.
సో ఇది ప్లెయిన్ శారీ అండి. Mangalagiri ప్లెయిన్ శారీ మీకు 1300 అలా అమ్ముతారు. ఇలా ప్రాసెస్ చేసింది మనం క్లియరెన్స్లో మనకి సేల్ చేస్తున్నామండి.
అదే ఎక్కువగా వచ్చేస్తాం.